100% మేము హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాము. ఇంకా మన ఇంటి ముంగట కొంతమంది వాళ్ళు జాయింట్ యాక్షన్ కమిటీ వాళ్ళు ఏదో చేసినట్టు, కానీ ఖచ్చితంగా ఇట్లనే ఇదే పద్ధతి కింద మార్చుకోకుంటే తప్పనిసరిగా కాంగ్రెస్ శ్రేణులు కూడా తెలంగాణలో మీ సినిమాలు కూడా ఆడనీయం కొడుకు అని చెప్తా ఉన్నాం. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. నువ్వు చేసింది ఏంది? పర్మిషన్ లేకుండా థియేటర్కి పోయినావు. అక్కడ ఇంకా నేను చెప్తా ఉన్నా, నేను మా ముఖ్యమంత్రి గారు చెప్పలే కానీ అక్కడ జరిగిన సంఘటన ఏం తెలుసా? అక్కడ తొక్కిసలాటలో ఒక వ్యక్తి చనిపోయింది, ఒక లేడీ. ఈయన పర్మిషన్ లేకుండా కార్ మీద జీప్ మీద ఎక్కి చేతులు పోతే అందరి దగ్గరకు వచ్చేసింది. దగ్గరకు వస్తే వాళ్ళ వీళ్ళు ఉంటారు కదా సెక్యూరిటీ, వాళ్ళందరూ కూడా ఫోర్స్ఫుల్ గా నూకేస్తే అక్కడ తొక్కిలాట అయింది, బౌన్సర్.
Bouncer bouncer.
తొక్కిసలాట అయిన తర్వాత ఇక్కడ పోలీసు వాళ్ళు చెప్పారు, ఏసీబీ పోయి ఏమని చెప్పిందంటే అక్కడ ఒక మహిళ చనిపోయింది, ఇంకొక బాబు తీవ్రంగా గాయపడ్డారు సార్, మరి ఇక్కడ ఉండకండి మీరు థియేటర్కి వెళ్ళిపోండి అంటే మరి ఏమంటారు తెలుసా? నరబలి అయిపోయింది, సినిమా హిట్ అవుతుందంట. ఆ ఫాల్తు కూడా మాట్లాడేది. మనకి అసలు మానవత్వం ఉందా విధవా? ఇవాళ నేను మాట్లాడుతా ఉన్నాను, మీరు మళ్ళా తర్వాత ఆ డీసీపీ పోయి నువ్వు అరెస్ట్ చేస్తాం, లేకుంటే నువ్వు సపదాకా వెళ్ళిపోయి ఇక్కడ ప్రాబ్లం అవుతుంది అని అంటే అప్పుడు వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేటప్పుడు కూడా మళ్ళీ చేతులుపుకుంటూ పోడు. ఏదో ఘనకార్యం చేసినట్టు ఇంకా మా ముఖ్యమంత్రి గారు మాట్లాడడం, ప్రభుత్వం మీద విమర్శించడం తగది. జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని నువ్వు వ్యాపారం చేసుకుంటే చేసుకో, లేకుంటే సపదాకా ఆంధ్ర వీక్ కూడా చెప్తున్నావు. ఈరోజు నిజామాబాద్ రూరల్ కాన్స్టిట్యున్సీలో
అరే అన్న, కొంచెం ఆగన్న.
అలీసాగర్ లిఫ్ట్ ద్వారా మరి మాసాని చెరువు ద్వారా నిజాం సాగర్ మెయిన్ కెనాల్ తోని ఇవాళ వాటర్ విడుదల చేయడం జరిగింది.
అరే అరవన్నా, డిస్టర్బ్ అవుతుంది అందరికి డిస్టర్బ్.
దీనికి దగ్గర దగ్గర ఇప్పుడు రెండో పంటకు మనం ఒక 15,000 ఎకరాలకు నీళ్లు అందించడానికి ఒక ప్రణాళిక దగ్గర ఒక 6 వెట్టింగ్స్, ఒక్కోసారి అంటే 10 రోజులు వాటర్ ఇస్తారు, తర్వాత వారం రోజులు మళ్ళీ గ్యాప్ ఇచ్చి గ్యాప్ వెట్టింగ్ ఉంటుంది. మొత్తం కూడా 6 వెట్టింగ్స్ కొరకు ఏప్రిల్ 5 వరకు ఒక ప్రణాళిక రూపుదిద్దుకుంది. సో వాటర్ సఫిషియెంట్ గా ఉన్నాయి, సో ప్రాబ్లం ఏం లేదు. ఇవాళ మనం మొదటి విడత ఇప్పుడు ఏంటంటే చివరి ఆయకట్టు వరకు పోయి మళ్ళీ పొలాలన్నీ నాటి మడికట్లు బురద వేసి ఇవన్నీ వేసే వరకు కొంచెం టైం పడుతుంది కాబట్టి మొట్టమొదటిసారిగా ఫస్ట్ ఇప్పుడు ఇవాళ విడుదల చేసినాక 14 రోజులు కంటిన్యూగా విడుదల చేస్తారు. ఇంకా అవసరం ఉంటే ఎక్స్టెండ్ కూడా చేస్తాము. ఇక తర్వాత ఒక వారం రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ 10 రోజులు 10 రోజులు ఇస్తారు. వాటర్కి ఏం ప్రాబ్లం లేదు మనకి. ఇప్పుడు మనం పోచంపాడు నుండి అలీసాగర్ ద్వారా తీసుకుంటా ఉన్నాం కాబట్టి రెండో పంటకు అష్యూర్డ్ వాటర్ ఇవాళ మనం 15,000 ఎకరాలకు, నిజామాబాద్ రూరల్లో 11,000 ఎకరాలు, ఆర్మూర్ కాన్స్టిట్యున్సీలో ఒక 6,000 ఎకరాలకు మనం నీళ్ళు ఇవ్వగలుగుతా ఉన్నాం. సో దాన్ని విడుదల కార్యక్రమం ఇలా పార్టీ ప్రభుత్వం అంటేనే రైతు ప్రభుత్వం. రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి దేనికైనా మేము సిద్ధంగా ఉంది ఈ ప్రభుత్వము. మొన్న చెప్పినాం ఎన్నికలప్పుడు మేము సన్నవడ్లకు 500 రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పినాం, బోనస్ ఇచ్చినాం. ఇవాళ 25 లక్షల మంది రైతులకు రుణమాఫీ చేసినాం. అదేవిధంగా మరి రైతులకు కావాల్సినటువంటి పనిముట్లు కానీ ఇవన్నీ కూడా సబ్సిడీస్ మళ్ళా ఇస్తా ఉన్నాం. రైతు బీమా పథకాన్ని అంటే పంట బీమా పథకాన్ని కూడా ఈ వర్షాకాలం నుండి అమలు పరుస్తా ఉన్నాం. సో ఇరువరకు మనకు ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం అయింది. ఈ సంవత్సరంలో దగ్గర దగ్గర 56,000 కోట్ల డబ్బును రైతులకు వెచ్చించడం జరిగింది. సో ఇవాళ రైతులు చాలా ఆనందంగా ఉన్నారు. రైతును రాజును చేయడం అంటే ఇదే. ఇవాళ బోనస్ వల్ల తర్వాత రైతుల ఉత్పత్తి కూడా మనకు తెలంగాణలోనే కాకుండా నిజామాబాద్ జిల్లాలో కూడా దగ్గర దగ్గర 12 నుండి 13 లక్షల మెట్రిక్ టన్నులు, ఇంతకుముందు కంబైన్డ్ గా కూడా కాకపోతుండే అంతకంటే ఎక్కువ ఇలా వరి పంట ధాన్యం వచ్చింది. దానికి కారణం ఒకటి రైతుల యొక్క కృషి, రెండవది సకాలంలో వర్షాలు పడడం, మూడవది ప్రభుత్వం కూడా ఈ ప్రణాళికాబద్ధంగా కరెంటు, నాణ్యమైన కరెంటు విద్యుత్ సరఫరా చేయడము, నాణ్యమైన విత్తనాలు ఇవ్వడము, నాణ్యమైన ఎరువులు ఇవ్వడము, మరి మార్కెట్ గ్యారంటీ ప్రతి గింజను మేము కొంటాము, అది కూడా 500 ఇచ్చి బోనస్ ఇచ్చి కొంటామని చెప్పడం వల్ల ఇలా వరి సాగు విస్తీర్ణం విపరీతంగా పెరిగి ఇది భారతదేశంలోనే నంబర్ 1 స్థాయికి ఎదిగినటువంటి తెలంగాణ. సో ఇవాళ అంటే వరి కాకుండా వేరే పంటల వైపు కూడా అన్ని మళ్లించడానికి కూడా మనం పత్తి కానీ అన్ని రకాల పంటలకు కూడా ఇంకా ఏది మినిమం సపోర్ట్ ప్రైస్ ఇచ్చి మళ్ళీ ఇంకా వాళ్ళకి ప్రోత్సహించాలని చెప్పి ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. మొన్న మీకు అందరు కూడా తెలుసు, అసెంబ్లీ సమావేశాలలో ఆ రోజు ఎన్నికల్లో మేము చెప్పినాం, ఈ ధరణి వల్ల ధరణిని తీసుకుపోయి బంగాళాఖాతాన్ని కలుపుతాము, అది ప్రతి ఒక్క కుటుంబానికి ఎఫెక్ట్ అయింది. ఇది ప్రతి పేదవాడు, ప్రతి భూమున్న రైతు, ప్రతి వానికి ఎఫెక్ట్ అయింది. దీని ధరణి అన్నది కేసీఆర్ ఫామ్ హౌస్ లో తయారు చేసింది కాబట్టి దీంట్లో ల్యాండ్ కుంభకోణం బాగా జరిగిందని చెప్పి ఆ రోజు ఎలక్షన్ లో చెప్పడం జరిగింది. ఇవాళ కొద్దిగా ఆలస్యమైనప్పటికీ మరి అన్ని కూడా సమగ్రంగా చర్చించి ఇక్కడ అంటే మనకు జిల్లా స్థాయిలో కూడా అందరితో రైతులతో మాట్లాడి ఒక కమిటీ వేసి ఆ కమిటీ రిపోర్ట్ ద్వారా ఇలా భూభారతి చట్టాన్ని నేను తేవడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా ఈ సాదా బైనామాకు సంబంధించినటువంటి భూములన్నింటినీ కూడా రెగ్యులరైజ్ చేయడము, అదేవిధంగా మరి ఈ పార్ట్ బి ధరణిలో పార్ట్ బి ఉండింది. పార్ట్ బి అంటే అసైన్డ్ భూములు, ఫారెస్ట్ భూములు, శిఖం భూములు, దేవాదాయ భూములు, వక్స్ భూములు, ఇనాం భూములు, ఇలాంటి ఏదైతే పార్ట్ బిలో ఉన్నాయో అవన్నింటినీ కూడా సమగ్రంగా మరి అవసరం ఉంటే మోక పంచనామా చేసి మొత్తం కూడా వీటిని కూడా రెగ్యులరైజ్ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. సో ఏ సమస్య ఉన్నా ఇవాళ ఈవెన్ గ్రామాలలో చాలా జాగాలో గ్రామ కమిటం భూములు అంటాం. గ్రామం మీద ఉన్న భూములు వాటికి టైటిల్ లేదు. సో దాన్ని కూడా మనము ఎలా రెగ్యులరైజ్ చేసుకుని గ్రామ పంచాయతీకి ఇవ్వడమా, లేకుంటే ఇంకా దేనికి మన గ్రామ డెవలప్మెంట్ కమిటీకి ఇవ్వడమా, దేనికైనా పబ్లిక్ యూటిలిటీ కొరకు ఇవ్వడానికి దానికి కూడా టైటిల్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ విధంగా ఇలా రైతులకు సంబంధించిన ప్రతిదీ, ముఖ్యంగా భూమికి సంబంధించింది, సాగునీరుకు సంబంధించింది, మళ్ళీ రేట్లకు సంబంధించింది కూడా ప్రభుత్వం అన్ని విధాలుగా రైతులను ఆదుకోవడానికి ఇవాళ కట్టుబడి ఉంది. ఒకవైపు ఈ విధంగా ఉంటే ఇవాళ కేటీఆర్ ఏదో స్టేట్మెంట్ ఇచ్చి ఉత్తరాలు రాస్తుండంట రైతులకు, రైతు భరోసా ఎగ్గొడతా ఉన్నారు వీళ్ళకు, మీరందరూ కూడా రైతులు తిరగబడండి అని చెప్పి. రైతులు ఆల్రెడీ టీఆర్ఎస్ కు తిరగబడ్డారు, ఊళ్ళలో రానియలేదు. పోయిన ఎన్నికల్లో ఒక సంవత్సరం కింద 18లో మన 23లో జరిగిన డిసెంబర్ ఎన్నికల్లోనే మీకు బుద్ధి చెప్పిర్రు. అయినా బుద్ధి రాకుంటే మళ్ళా మొన్న జూన్లో జరిగిన ఎన్నికలలో కూడా డిపాజిట్లు కూడా రాలేదు ఈ టీఆర్ఎస్ ప్రభుత్వానికి. మళ్ళా ఇంకా ఏదో మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ రైతు భరోసా మీద కూడా మీకు అందరు కూడా తెలుసు, మనకు అసెంబ్లీలో ఒక రోజంతా చర్చ జరిగింది, ఈ రైతు భరోసా చర్చ జరిగింది. ఆ చర్చలో ముఖ్యంగా వీళ్ళు చేసింది ఏంటంటే ఈ వ్యవసాయ యోగ్యం లేని భూములకు, అంటే ఆల్రెడీ ప్లాట్లు వేసిన వీటిలకు, హైవేలకు పోయిన వీటిలకు, లేకుంటే గుట్ట బోర్లకు, లేకుంటే ఆల్రెడీ మైన్స్ లో పోయిన వీటిలకు, లేకుంటే ఇండస్ట్రీస్ పోయిన వీటికు, అంటే ఏదైతే వ్యవసాయ భూమి కాకుండా వ్యవసాయేతర భూములకు కూడా వీళ్ళు ఇచ్చి మొత్తం లెక్క తీస్తే 6 సంవత్సరాల్లో వీరిచ్చిన రైతు భరోసా, రైతు బంధు పథకం ద్వారా 21,000 కోట్ల రూపాయలు పైచిలుకు రూపాయలు దుర్వినియోగమైనవి. మా ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వము రైతులను ఆదుకుందాం, కానీ యోగ్యమైన భూమి ఎంత ఉన్నది, మరి ఎవరు పంట పండిస్తున్నారు. ఇప్పుడు ఇలా ఆ జీవోలో ఎట్లా ఉందంటే రైతు బంధు జీవోలో ఇది వ్యవసాయ పెట్టుబడి భూములకు ఎట్లా ఇస్తారు? ఇవాళ మేము ఇవ్వడం వల్లనే వ్యవసాయం విస్తీర్ణం పెరిగిందని మాట్లాడుతూ ఉన్నారు. అది వ్యవసాయ భూమే కాదు, హైవేకి పోయిన భూములు, ప్లాట్లు వేసుకున్న భూములు, నాలా కన్వర్షన్ అయిన భూములు, మైన్స్ పోయిన భూములను, లేకుంటే ఇంకా ఇండస్ట్రీస్ కు పోయినటువంటి భూములను మీరు రైతు భరోసా, రైతు బంధు ఇచ్చారంటే మీ ప్రజాధనం దుర్వినియోగం అయింది. కాబట్టి దాని మీద ఇలా కమిటీ వేసి మరియు దాని సమగ్రమైన ఇది చేసి దాన్ని కూడా ఇప్పుడు విచారణ జరుగుతూ ఉంది. దానికి కూడా 21,000 కోట్లు నష్టం జరిగింది. ఆ విధంగా మళ్ళీ జరగకుండా ప్రజాధనం కాబట్టి నిజమైన రైతుకే మరి రైతు భరోసా ఇవ్వాలనే ఆలోచనతో ఇవాళ ప్రభుత్వం ఆలోచిస్తుంది. తప్పకుండా ఈ జనవరి 15th తర్వాత రైతు భరోసా ఇవ్వబోతా ఉంది. ఇది వీళ్ళు ఉత్తరాలు రాసినంత మాత్రాన ఎవరు స్పందించేటట్లు ఇంకా వాళ్ళని తిరిగికొట్టే పరిస్థితి ఉన్నది. కేటీఆర్ ఇంకా నీకు ఇంకా బుద్ధి రాక మీ అయ్యకు రాలేదు, నీకు రాలేదు, ఇక అంత జోకర్ లాగా మాట్లాడుతున్నావు, పిచ్చెక్కి పిచ్చి కుక్కలాగా మాట్లాడుతా ఉన్నావు. అసెంబ్లీలో కూడా ఇప్పుడు ఎన్నడూ లేనిది కేసీఆర్ మీద కేసులు అయితే దాని మీద చర్చ పెట్టాలని అంటారు. అసెంబ్లీని అడ్డుకున్న తీరు మీరు చూస్తా ఉన్నారు. అంటే ఇంత దుర్మార్గమా? ఒక 10-15 ఏళ్ళు ప్రభుత్వం పరిపాలించి 10 ఏళ్ళు అధికారంలో ఉండి మంత్రులుగా ఉన్న వాళ్ళు ఈ విధంగా బిహేవ్ చేయడం అన్నది చాలా దుర్మార్గం. ప్రజలు అన్ని చూస్తా ఉన్నారు. ఇంకా మీకు రాబోయే కాలంలో మీకు అసలు తిరగబడు కాదు కదా, మీకు మొత్తం ఫామ్ హౌస్ కే పరిమితం చేస్తారు, లేకుంటే జైలుకే పరిమితం చేస్తారు. జైలు కూడా పోతాడు. ఇవాళ మొన్నదాకా ఏమన్నాడు, నేను ప్రజల కొరకు జైలుకైనా సిద్ధమన్నాడు. ఇవాళ కేసు రిజిస్టర్ గానే కోర్టుకు పోయి స్టే తెచ్చుకుంటాడు.